మరి అదంతా దుబారా అయిందో కాదో మరి
ఇదిగోనండి పాల ప్యాకెట్లు రెండు తీసుకున్నామండి పెరుగు తోడుపెట్టడానికి.
ఎందుకంటే దాన్ని ఆయన ఏ విధంగా జస్టిఫై చేసుకున్నారో మనకు తెలియదు.
ఇవి మరగపెడుతున్నామండి.
సరే, ఇప్పుడు జీతం తీసుకోను అని చెప్పి తీసుకునే నిర్ణయం ద్వారా.
ఇదిగోండి పాలు మరుగుతున్నాయి కదా. ఇదిగోండి కార్న్ఫ్లోర్ నేను నీళ్ళలో కలిపానండి, ఇలా వేసాను. ఇదిగోనండి అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి. ఇది ఇలా అడుగు పట్టుకో పట్టకుంటూ కలుపుతూ ఉండాలండి.
बिल्कुल मेरे जैसा। तेरा ही फोन है। तीन बस में भूल आया था, लेकिन इसके बाद का प्लान इसे मत भूल जाओ। लेकिन इसके बाद का प्लान मतलब क्या? मतलब रिटायरमेंट का प्लान। इस जनरेशन ने तो उस बारे में सोचा भी नहीं होता। नहीं भाई भाई पहले मैं ऐसे ही सोचा है, इसलिए तो वो करा था। वो मतलब क्या है? वही।
ఇదిగోండి పాలు కాగుతున్నాయి కదండి. ఇది అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి. ఇదిగోనండి పాలు మరిగిపోయాయండి, దించేస్తాను. ఇదిగోండి పాలు కాస్తాం కదండి, అవి చల్లారిపోయాయి కదా. ఇదిగోండి తోడేస్తున్నానండి పెరుగు. ఇవి రెండు రెండు పాల ప్యాకెట్లు తీసుకున్నామండి. ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ కలిపానండి. అంటే చక్కగా పెరుగు అవుతుందని అంటున్నారు కదా, అందుకనేసి. ఎందుకంటే గడ్డలా పెరుగు అవుతుంది అంటున్నారు కదా, అందుకనేసి అండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఇదిగోనండి మనం పెరుగు తోడు పెట్టాం కదండి. ఇదిగోండి గట్టిగా వచ్చిందండి. ఇదిగోండి నేను దీనికి రెండు పాల ప్యాకెట్లు కొన్నానండి. దీంట్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కలిపి వేసానండి. ఇదిగోండి తోడు పెట్టిన తర్వాత ఎలా వచ్చింది పెరుగు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.